అందరికీ నమస్కారం అండి. మేము గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంటే ఇతను కాకులకు ఆహారం పెడుతున్నాడండోయ్. నాకు చాలా నచ్చి అందుకే ఈ వీడియో మీకు కూడా చూపిద్దామని వీడియో తీశానండోయ్. అసలు కాకులకి ఆహారం పెట్టడం వల్ల మనకు ఉన్న తెలియని పాపాలు దోషాలు పోతాయని మీకు తెలుసా? అవునండి, కాకికి ఆహారం పెడితే పితృదేవతలకు ఆహారం పెట్టినట్టేనండోయ్. పితృదేవతలు కాకి రూపంలో వచ్చి తింటారంటండి. అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఒక్క కాకి మాత్రమే తినకుండా మిగతా అన్ని కాకులను తీసుకువచ్చి ఆహారం తింటుందండోయ్. ఈ కాకులను చూసి మనం నేర్చుకోవాల్సింది ఐక్యమత్యమే మహాబలమనండి. ఇతను అయితే ఉదయం ఆ కాకులకు పూరీలు, ఇడ్లీలు, గారెలు చిన్న చిన్న ముక్కలుగా చేసి పెడుతున్నాడండోయ్. మనం ఎలా అయితే మంచి ఆహారం తింటామో వాటికి కూడా అవే ఇతను పెడుతున్నాడండోయ్. ఇతను చేసే మంచి పని మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆ పితృదేవతలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పితృదేవతలపై మీకు ఉన్న ఇష్టాన్ని తెలియజేయండి. పితృదేవతల ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. Please subscribe.